హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఆశపడినది తీరాక ఆనందమవుతుంది. ఆ ఆనందం మళ్ళీ కావాలనిపించి మరో ఆశ పుడుతుంది. అది తీరాక మళ్ళీ ఆనందమవుతుంది. ఇలా ఆశపడుతూ ఆశ తీరాక ఆశ తీరిందిలే అని ఆనందపడుతూ వెళుతున్న ప్రక్రియలో మనిషి తన బలహీనతకు తనే బలం ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ఆశ ఆనందం అలవాటైపోయి మరింకా ఏదో కావాలని అత్యాశకు లోనై మనశ్శాంతిని పోగొట్టుకుంటాడు మనిషి. తద్వారా మనిషిని కప్పేస్తూ ఉంటుంది స్వార్థం. స్వార్థం పెరిగిన కొద్దీ మనిషి లోకం ఇరుకైపోతుంది. మనిషి మనసు ఇరుకుగా మారిపోతుంది. అందుకేగా అన్నారు, ఆశపడ్డంలోనే పడటం ఉంది అని. ఆశపడ్డంలోనే పడ్డం ఉంది. ఆశలు పెరుగుతూ పోతున్న కొద్దీ మనిషి దిగిపోతూ ఉంటాడు, కూరుకుపోతాడు, మునిగిపోతాడు. తన ఆశల బరువుకి తానే బలి అయిపోతూ. రచన తులసి భానుగారు. Thank you.